పోనీ పోనీ పోతే పోనీ, సతుల్ సుతుల్ హితుల్ పోనీ పోతే పోనీ, రాని రాని వస్తే రాని, కష్టాల్ నష్టాల్ కోపాల్ తాపాల్ శాపాల్ రాని వస్తే రాని, తిట్లు రాట్లు పాట్లు రాని రాని, కానీ కానీ గానం ధ్యానం హాసం లాసం కానీ కానీ, కళ రవి పవి కవి. ఇది శ్రీశ్రీ కవిత. వినగానే ఇది శ్రీశ్రీ రాసినట్లుందే అనిపించేటట్లుంటుంది శ్రీశ్రీ కవిత. పదాలు అర్థం కాకపోయినా దాని వెనకల శబ్దంలో ఉన్న ఆ విప్లవ భావం మన మనసుకు తగులుతుంది. ఈరోజు ఏప్రిల్ 30 శ్రీశ్రీ గారి జయంతి. శ్రీరంగం శ్రీనివాసరావు గారు. మనందరికీ శ్రీశ్రీ అంటేనే ఫస్ట్ గుర్తొచ్చేది వారు రాసిన మహాప్రస్థాన కావ్యం. ఇది కవితా సంపుటి, కానీ దీన్ని మనం కావ్యం అంటున్నామంటే ఒక చిన్న పుస్తకాన్నే కావ్యంగా పరిగణించాల్సినంత గొప్ప నిధి, సాహిత్య నిధి ఈ పుస్తకంలో ఉంది. 1930-40 ప్రాంతంలో, అంటే కేవలం ఒక దశాబ్ద కాలంలో రాసిన కవితలు ఇవన్నీ. అవి ఇప్పటికీ ఈ సమాజానికి కూడా ఎంతో రిలవెన్స్ ఉన్న కవితలు. ఈ సమాజంలో ఉన్న పరిస్థితులకు చాలా దగ్గర సంబంధం ఉంది. మానవుడే నా సందేశం, మనుష్యుడే నా సంగీతం అని ఎలుగెత్తి చాటిన మహాకవి శ్రీశ్రీ. Man is my message, humanity is my music అంటున్నారు శ్రీశ్రీ. 1910 ఏప్రిల్ 30వ తేదీన విశాఖపట్నంలో జన్మించారు. 1931లో బిఏ పూర్తి చేసి డెమాన్స్ట్రేటర్గా మద్రాసు ఆంధ్రప్రభలో సంపాదక వర్గంలోనూ పనిచేశారు. ఎన్నో ఉద్యోగాలు చేశారు. అయితే విప్లవం ఊపిరిగా పోసుకున్న కవి శ్రీశ్రీ. మహాప్రస్థానం ఎన్నిసార్లు చదివినా, ఎంత చదివినా, చదివిన ప్రతిసారి ఏదో కొత్త విషయం అర్థమవుతుంది, ఒక కొత్త పదానికి అర్థం దొరుకుతుంది. ఆ అర్థం వెనకల ఉన్న భావజాలం కూడా అందులో మనకు ఘంటాపదంగా తెలుస్తుంది. శ్రీశ్రీ గారి జయంతి సందర్భంగా మీకు మరొక కవిత చదివి వినిపించాలనుకుంటున్నాను. ఏ కవిత చదవాలనేది ఎప్పుడు ఒక సందిగ్ధమే, ఒక అన్నీ చదవాలనిపిస్తుంది.
ఇది మనందరికీ బాగా తెలిసిన కవిత, చాలాసార్లు వినింటాం చాలా సందర్భాల్లో. పొలాలనన్నీ హలాల దున్ని ఇలా తలంలో హేమం పిండగా, జగానికంతా సౌఖ్యం నిండగా, విరామమెరుగక పరిశ్రమించే బలం దరిద్రికి బలికావించే కర్షక వీరుల కాయం నిండా, కాలువ కట్టే కర్మజలానికి ఘర్మజలానికి ధర్మజలానికి ఘర్మజలానికి ఖరీదు లేదోయ్ లేదోయ్. నరాల బిగువు కరాల సత్తువ వరాల వర్షం కురిపించాలని, ప్రపంచ భాగ్యం వర్ధిల్లాలని గనిలో పనిలో కార్ఖానాలో పరిక్రమిస్తూ పరిప్లవిస్తూ ధనిక స్వామికి దాస్యం చేస్తూ, యంత్రభూతముల కోరలు తోమే కార్మిక వీరుల కన్నుల నిండా కనకన మండే గలగల తొనికే విలపాగ్నులకు విషాదాశ్రులకు ఖరీదు కట్టే శరాబులేడోయ్. ఇలా శ్రీశ్రీ కవితలో ఆ ఫ్లో, ఆ ప్రవాహ జరి మధ్యలో ఒక పదం మనకు అర్థం కాకపోయినా అక్కడ ఆగిపోవాలనిపించదు. ఎందుకంటే అతని భావం మన మనసుకు, మన మెదడుకు ఖచ్చితంగా తగులుతుంది. ఇందులో మనం శ్రీశ్రీ అంటేనే కమ్యూనిజం అనుకుంటాం, విప్లవ భావాలతో ఉన్న కవితలే అనుకుంటాం. కానీ తాత్విక చింతన, ఫిలాసఫీ, సైకాలజీ, సొసైటీ గురించి చాలా యాంగిల్స్లో శ్రీశ్రీ గారు అధ్యయనం చేశారు. అవన్నీ కూడా వారి కవితల్లో చూపించారు. ఉదాహరణకు చాలా కవితలు రాసిన తర్వాత శ్రీశ్రీ గారికి ఏ రచయితకైనా ఒక దశలో ఒక నిర్లిప్తత వస్తుంది. దానికి ఉదాహరణే దేని కొరకు అని శ్రీశ్రీ గారు రాసిన కవిత. వేల కాని వేళలో లేనిపోని వాంఛలతో, దారి కాని దారిలో కానరాని కాంక్షలతో, దేని కొరకు పదే పదే దేవులాడుతావు, ఆకటితో అలసటతో పాకులాడుతావు శ్రీనివాసరావు. చూడండి, అతనే ప్రశ్నించుకుంటున్నాడు. He's talking to himself. Srinivasarao దేనికోసమోయ్ నడిరాత్రి కడలి వద్ద హోరుగాలి ఉపశృతిగా నీలోనే నీవేదో ఆలపించుతావు, అవ్యక్తపు ఊహలతో ఆలసించుతావు, జగమంతా నిద్ర మునిగి సద్దననిగి నడిరాత్రి నీలోనే నీవేదో ఆలకించుతావు శ్రీనివాసరావు శ్రీనివాసరావు. 1939లో రాసిన కవిత ఇది. లోకమంతా నిద్రపోతూ ఉంటే నీకెందుకయ్యా ఇంత బాధ, ఏవేవో ఆలోచించుకుంటూ ఏదో రాయాలని, ఎవరినో మార్చాలని నీ తపన, ఎందుకు నీకు ఇంత తపన, దేని కొరకు ఈ తపన అని తనను తానే ప్రశ్నించుకుంటున్నాడు.
సో చాలా అద్భుతమైన భావాలను చాలా సరళమైన భాషలో సుమారుగా 70 సంవత్సరాలకు ముందే వారి కవితల్లో నిక్షిప్తం చేశారు శ్రీరంగం శ్రీనివాసరావు గారు. చాలా కవితలు, నా ఇష్టమైన కవితలు ఎన్నో ఉన్నాయి. శైశవ గీతి, నవకవిత, తర్వాత సంధ్యా సమస్యలు, జగన్నాథ రథచక్రాలు, ఇలా ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే శ్రీశ్రీ మహాప్రస్థానానికి ముందు మాట లేదు. ముందు మాట లాంటిది యోగ్యతా పత్రం అని మనందరికీ తెలిసిన రచయిత గుడిపాటి వెంకటాచలం గారు రాశారు. ఆ యోగ్యతా పత్రం కూడా చాలా తమాషగా ఉంటుంది. అందులో ఒకసారి ఏం రాస్తారంటే, కృష్ణశాస్త్రి తన బాధని అందరిలో పలికిస్తే శ్రీశ్రీ అందరి బాధను తనలో పలికిచ్చాడంటారు. అంటే కృష్ణశాస్త్రి బాధ ప్రపంచానికి బాధ, ప్రపంచపు బాధ అంతా శ్రీశ్రీ బాధ. ఇది చాలా రెండు లైన్లలో శ్రీశ్రీ గారి వ్యక్తిత్వాన్ని వివరించారు చలం గారు. శ్రీశ్రీ జయంతి రోజు శ్రీశ్రీ గారికి మనం ఇచ్చే నివాళి ఏంటంటే ఒక్క కవితైనా వారిది చదవడం. ఆ కవిత చదువుకోవడం కాదు, మనలో బయటికి చదివినప్పుడే శ్రీశ్రీ కవిత యొక్క పవర్ మనం ఫీల్ అవ్వగలం, ఇంకొకరు కూడా ఫీల్ అవ్వగలరు. గట్టిగా ఎటువంటి సంకోచం లేకుండా నిరభ్యంతరంగా ఒక కవిత తీసుకొని కావాలంటే ఈ జనసంద్రానికి దూరంగా వెళ్ళిపోయి ఒక కవిత చదవండి. అప్పుడు శ్రీశ్రీ అంటే ఏంటో మనకు తెలుస్తుంది. పతితులార భ్రష్టులార బాధాసర్పదుష్టులార బ్రతుకు కాలి పనికి మాలి శనిదేవత రథచక్రపు టిరుసులలో పడి నలిగిన దీనులార హీనులార కూడులేని గూడులేని పక్షులార భిక్షులార సుఖల వలన పరిచ్యుతులు జనుల వలన తిరస్కృతులు సంఘానికి బహిష్కృతులు హితాసులు చిత్యాసులు హృత్యాసులు హితాసులై ఏడవ కండేడవ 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 కండి. మీ రక్తం కలిగి కలిగి మీ నాడులు కదిలి కదిలి మీ ప్రేవులు కనలి కనలి ఏడవ కండేడవ కండి. ఓ వృధా నివిష్టులార ఓ కథ వశిష్ఠులార పతితులార భ్రష్టులార బాధాసర్పదుష్టులార ఏడవకండి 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 ఏడవకండి. వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ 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 రథచక్రాలు, జగన్నాథ రథచక్రాలు, రథచక్రాలు రథచక్రాలు వస్తున్నాయి వస్తున్నాయి. నాకు ఇష్టమైన మరో కవిత నవ కవిత. ఈ కవిత యొక్క ప్రత్యేకత ఏంటంటే, విప్లవం రంగు ఎరుపు. ప్రకృతిలో ఎరుపుకు చిహ్నంగా ఉన్న వాటిని సంబోధిస్తూ ఈ కవిత సాగుతుంది. సింధూరం రక్తచందనం, బందూకం సంధ్యారాగం, పులి చంపిన లేడినెత్తురు, ఎగరేసిన ఎర్రని జెండా, రుద్రాలిక నయన జ్వాలిక, కలకత్తా కాలిక నాలిక, కావాలో ఈ నవకవనానికి. ఘాటెక్కిన గంధక ధూమం, పోటెత్తిన సప్త సముద్రాల్, రగులుకునే రాక్షసి బొగ్గు, బుగులుకునే బుక్కా గుండా, వికసించిన విద్యుత్ తేజం, రాబందుల రెక్కల చప్పుడు, పోగొట్టపు భూంకార ధ్వని, అరణ్యమున హరీంద్ర గర్జన, పయోధర ప్రచండ ఘోషం, ఖడ్గమృగోద్గర విరామం, ఝుంఝూనీల షడ్జద్వారం, కావాలో ఈ నవకవనానికి. కదిలేది కదిలించేది, మారేది మార్పించేది, పాడేది పాడించేది, మన ముందుకు సాగించేది, పెనునుద్దర వదిలించేది, పరిపూర్ణపు బ్రతికిచ్చేది కావాలో ఈ నవకవనానికి. Hats off to Sri Sri. My sincere salutes to Srirangam Srinivasarao.